వైఎస్ఆర్ కడప జిల్లా సిద్ధవటం మండలం కమ్మపాలెం గ్రామం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు కమిటీ సమావేశం ఏర్పాటు చేసి తల్లిదండ్రుల అభిప్రాయాలు సేకరించారు. మండలంలోని కమ్మపాలెం ప్రాథమిక పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్ బాలకృష్ణ అధ్యక్షతన తల్లిదండ్రుల కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ చంద్ర కళావతి మాట్లాడుతూ ఉన్నత అధికారుల ఆదేశాల ప్రకారం 3, 4, 5 తరగతుల విద్యార్థులను ప్రీ మోడల్ స్కూల్ క్రింద జంగాలపల్లె పాఠశాలకు బదలాయించేందుకు పిల్లల తల్లిదండ్రుల అభిప్రాయాలు తెలియజేయాలని చెప్పారు. విద్యా కమిటీ చైర్మన్ బాలకిషోర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి Phani Rajakumari, MEO Aruna, head master Sriramulu, విద్యా కమిటీ చైర్మన్ బాలకిషోర్, అయ్యప్ప నాయుడు, నాగభూషణం, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
కాజీపల్లెను కూడా మనము
ఉత్తరాలు
Okay sir.
మేము మాట్లాడితే ఎవరు వినరు సార్? వాళ్ళు మనం.
ఎందుకంటే మనం అత్యవసర సమావేశం ఇక్కడ జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మన పాఠశాలను ఫౌండేషనల్ స్కూల్గా గవర్నమెంట్ నిర్ణయించింది. అంటే 1, 2 తరగతులు మాత్రమే ఇక్కడ ఉండి 3, 4, 5 తరగతులను మనకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న జంగాలపల్లి పాఠశాలలో 3, 4, 5 తరగతులను అక్కడికి కలపడం జరిగిందని మాకు చెప్పడం జరిగింది. అందుకని మీకు ఏమైనా సమస్యలుంటే మీరు నిర్మోహమాటంగా మీ సమస్యలు చెప్పుకోవచ్చు. మేము దానికి అనుగుణంగా మేము గవర్నమెంట్కు సిఫారసు చేస్తాము. కాబట్టి మనము ఎస్ఎంసి చైర్మన్, మీరు తల్లిదండ్రులు దీనికి సుముఖంగా ఉన్నారా లేదా వ్యతిరేకత ఏదైనా ఉంటే మీరు మీకు ఉన్న ఖచ్చితంగా మీ భావాలు వ్యక్తపరచాలని కోరుచున్నాము.
సిద్ధోటం కానీ జనాల కానీ పోవడం అవసరం లేదు, మనకు బాగుంది స్కూల్, ఇక్కడనే ఉండాలని.
అది
ఉన్న స్కూలు జంగాలపల్లిలోకి విలీనం చేయకుండా మా గ్రామంలోనే మోడల్ స్కూలు నిర్మించాలనేసి మేము ఉద్దేశపూర్వకంగా అడుగుతున్నాం మేడం గారిని. మాకు ఇక్కడనే స్కూలు ఉండాలా, మా పిల్లలు పోవాలంటే దారిలో ఇసుక టిప్పర్లు లారీలు ఇవి తిరుగుతూ ఉన్నాయి, వాటికి కూడా మాకు ఇబ్బందికరంగా ఉంటుంది అనేసి మేము కూడా ఇక్కడనే స్కూల్ ఉంటే మాకు బాగుంటుంది. జంగాలపల్లె పిల్లలు, ఎలుగుపల్లె పిల్లలు కూడా ఇక్కడనే మోడల్ స్కూల్ ఇక్కడనే నిర్మిస్తే వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడ పోయేదానికి సౌకర్యంగా కూడా బాగుంటుంది. స్కూల్ కూడా బాగుంది మాకు. ఇక్కడ బాత్రూమ్స్ కానీ అన్నీ ఎక్కువ బాగా ఉన్నాయి. ఒకవేళ స్థలం లేదని అధికారులు ఏదన్నా ఉద్దేశపూర్వకంగా ఏదన్నా ఉన్నా కూడా మాకు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక 10 ఎకరాల పైనే స్థలం కూడా మేము
అబ్బా.
ఇచ్చేదానికి కూడా స్కూలుకు సంతోషంగా ఉన్నాము.
మధ్య
కావాలని వాళ్ళు చేసేద్దామా?
అన్నా అన్నా అన్నం పిలుచు.
చేయొద్దండి, చేయొద్దండి.
3 పేపర్లలో సైన్ చేసా.
ఓకే.